A four C all for Christ.
అధికమైన స్వప్నములను మాటలను నిష్ప్రయోజనములు. నీ మట్టుకు నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుము. ప్రేమమయుడ, కృపామయుడ, మా ప్రియ పరలోకపు తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయా, కలలు కంటూ కాలాన్ని వృధాగా గడిపేస్తున్న వారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి, వారిని మార్చండి తండ్రి. కలలు కంటూ ఊహలు ఊహిస్తూ ఊరికే మాటలు చెప్పేవారిగా కాక కష్టపడి పనిచేసి ఫలాన్ని పొందే మనస్సు ఇవ్వండి తండ్రి. కలలపైన ఆధారపడకుండా ప్రతి విషయంలోనూ పట్టుదలతో ప్రార్థించి మీ నుండి ఫలాన్ని పొందుకునే విశ్వాస జీవితం మాకు అనుగ్రహించండి నాయన. కేవలం మాటలకే పరిమితం కాకుండా క్రియల్లో పరిచర్య చేసేవారిగా మమ్మల్ని మార్చుమని వేడుకుంటూ, మీ అందు భయభక్తులు గలవారిని బలపరిచే దేవుడైన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి, ఆమేన్.